హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఆసరా పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే తెలిసిందండి. కాకపోతే దాని మీద పూర్తి క్లారిటీ అయితే రాలేదు. ముందుగా మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి. ఏమని అంటే తెలంగాణలో జనవరి నెల ఆసరా పెన్షన్స్ నాలుగు వేల పదహారు రెండు వేల పదహారు అంటే పాత పెన్షనేనండి. కాకపోతే పాత పెన్షన్ అయినా కానీ ఈ నెల పదిహేనో తారీఖు లోపలే రిలీజ్ అవుతుందని మనకైతే ఇన్ఫర్మేషన్ ఇప్పుడే తెలిసింది. మరి ఎందుకో తెలీదు, ఈ నెల ఇంకా తొందరగానే రిలీజ్ చేస్తారంట పెన్షన్ అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఈ నెల మాత్రం పదిహేనో తారీఖు లోపలే పెన్షన్స్ అన్నీ కూడా అన్ని కేటగిరీల పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తారని మనకైతే తెలిసింది. ఇకపోతే మనకి పాత పెన్షనేనండి ఈ నెల, కొత్తదైతే కాదు, అందుకనే టైటిల్లో కూడా పెట్టాను పాత పెన్షనేనండి. కొత్త పెన్షన్స్ గురించి అప్డేట్ వస్తే తప్పకుండా మీకైతే తెలియజేస్తాను ఎప్పటికప్పుడు. ఇంకా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అంటే ఇది కన్ఫామ్గా పదిహేనో తారీఖు నుంచి ఇస్తారు అని ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. జస్ట్ కేవలం ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది పదిహేనో తారీఖులో రిలీజ్ చేస్తారని. దీని మీద క్లారిటీ రాగానే తప్పకుండా మీకైతే తెలియజేస్తానండి వీడియో ద్వారా. మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. పెన్షన్స్ గురించి కానీ లేటెస్ట్గా స్కీమ్స్ ఏదైనా గవర్నమెంట్ నుంచి స్టార్ట్ చేస్తే తప్పకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మనకి అప్డేట్లు వస్తే తప్పకుండా మీకైతే తెలియజేస్తానండి. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మేము పెట్టే ప్రతి వీడియో మీ వద్దకు రావాలంటే నోటిఫికేషన్ ద్వారా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి ముందుగా. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. తెలంగాణలో జనవరి నెల పెన్షన్స్ అన్నీ కూడా ఈ నెల పదిహేనో తారీఖు లోపల రిలీజ్ అవుతుందంట. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.